ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మూడు నాలుగు ఐదవ తేదీలో వీరి యొక్క దినఫలాల ప్రకారం vrushaba రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. Shri Varahi అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది వినబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే vrushaba రాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే, అంటే vrushaba రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి, రాబోయే ఒడిదుడుకుల గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వివరాల్లోకి వెళ్తే కనుక vrushaba రాశి వారి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ గా ఉంటారు. వీరికి వీరి యొక్క జాతకం ప్రకారం వీరికి శత్రువులు బాగా ఎక్కువ సంఖ్యలో ఉంటారు, అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే మిమ్మల్ని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, మిమ్మల్ని అభిమానించే వారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీ పైన అసూయను పెంచుకుంటారు. మీ గురించి చాలా మందికి గొప్పగా చెబుతూ ఉంటే వారు తట్టుకోలేక మీకు ఎప్పుడూ ఏదో ఒక కీడు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీ గురించి పది మందికి మంచిగా చెప్తూ ఉంటే చెడ్డ పేరు తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో ఏ చిన్న తప్పు చేసినా కూడా, చిన్న పొరపాటు కూడా దాన్ని చాలా అవకాశంగా తీసుకునే జీవితం ఎప్పుడూ మీకు జర చెడు జరగాలి అనే మీ పేరు బయట వ్యక్తుల ద్వారా చెడు చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టూతోనే ఉంటారు. కాబట్టి మీరు ఏ విషయంలో అయినా సరే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి యొక్క కనుదృష్టి కూడా మీకు అస్సలు మంచిది కాదు. వారి యొక్క కనుదృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల వ్యక్తులు సమస్యలు ఉత్పన్నమవుతాయి.
ఎందుకంటే నరదృష్టికి నల్లరాయి కూడా బండరాయిలా పగిలిపోతుంది. కాబట్టి కనుదృష్టి అంత పెద్దది. మన వాళ్ళు ఈ విషయం చెప్పారు కదండి, కనుదృష్టికి బండరాలు కూడా పగులుతాయని, అంత డేంజర్. అలాగే కనుదృష్టి ఎప్పుడైతే మన మనిషి పైన మన పైన చెడు దృష్టిని కలిగి ఉంటారో, అలాగే కుళ్ళు అసూయతో చూస్తూ ఉంటారో అప్పుడు మనకు చాలా అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి, ఓర్వజాలకపోతూ ఉంటారు. అటువంటి వారి యొక్క దృష్ట కను దృష్టి మన వైపు ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి మన జీవితంలో దానివల్ల అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క vrushaba రాశి వారికి October మూడు నాలుగు ఐదవ తేదీలో మీ యొక్క దినఫలాలు బ్రేకింగ్ న్యూస్ మీరు వినబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చాలా కాలం నుండి మీ యొక్క దృష్టి ప్రభావం కారణంగా మీరు ఇదివరకు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. అయితే వారిపైన ఒక ఆరోపణ మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పు మీపైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ విషయంలో మీరు తప్పు చేయకపోతే పొరపాటు ఏదైనా ఒక చిన్న విషయం జరిగినా కానీ ఏదైనా పది మందికి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విషయంలో లోతైన జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు శివనామ స్మరణ మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ భగవానుని మనసులో ఎటువంటి బాధలు ఉన్నా వెళ్ళిపోతాయి తలచుకుంటే. ఒక సమస్య అయితే మీకు ఖచ్చితంగా పొంచి ఉంది. ఆ సమస్య నుండి మిమ్మల్ని బయటకు తీసుకురమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడు మీకు చాలా మంచి మేలు చేస్తాడు. మీ యొక్క సమస్య మీ యొక్క దరిదాపుల్లోకి రాకుండా చూస్తాడు. అలాగే మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల నుండి మీకు ఒక మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇది వరకు ఎప్పుడూ కూడా ఆ సపోర్ట్ అనేది మీకు లభించలేదు. సో ఆ విషయంలో మీరు ఇప్పటి వరకు వెనకబడి ఉన్నారు. అయితే ఈ రోజు దినఫలాల్లో మంచిగా సపోర్ట్ అనేది మీకు అందించబోతున్నారని సూచనలు సలహాలు మీకు ఇస్తారు. ఈ సమయాల్లో సలహాలు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించింది. సో దీంతో కాకుండా ఈ విషయంలో మీరు చాలా వరకు జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్తున్నారు అని సూచిస్తుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కూడా సవాళ్ళు పరిణామాలు అయితే చూడబోతున్నారు. అంటే మీరు ఏదైనా మార్పుని మీ యొక్క జీవితంలో ఆశిస్తూ ఉన్నట్లయితే కనుక ఈ మార్పు అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్థానంలో మార్పు కావచ్చు, లేదా క్రియేటివిటీ కావచ్చు, లేదా ప్రమోషన్ కావచ్చు. ఇలా ఏదైనా మీరు ఆశపడిన కోరిక అయితే మీకు గంట గంటకు జరగబోయేది ఇదే. అయితే మీకు ఆ అర్హత అయితే మీరు పొందుకున్నట్లే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు కోరిక దినఫలాల్లో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు vrushaba రాశి వారికి ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసాను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. సో ఈ వీడియో ఖచ్చితంగా October మూడు నాలుగు ఐదవ తారీఖుల్లో vrushaba రాశి వారు జీవితంలో మర్చిపోలేని vartha వినబోతున్నారు అని మాత్రం మీరు రిసీవ్ చేసుకున్నారా అని అనుకుంటున్నాము.
సో vrushaba రాశి వారి గురించి వ్యక్తిత్వం చాలా డిఫరెంట్ అని చెప్పుకోవాలి. అంటే ఒకరి మీద డిపెండ్ అవ్వరు, అలాగని సొంత నిర్ణయాలు కూడా ఒక్కోసారి బెడిసి కొట్టే ప్రమాదం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఖచ్చితంగా వీరు మాత్రం వందలో తొంభై శాతం సొంత నిర్ణయాలే తీసుకుంటారు. వందలో తొంభై శాతం సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు తొంభై శాతం వీరికి సక్సెస్ అవుతాయి. కానీ అప్పుడప్పుడు ఆ పది శాతం ఏదైతే ఉందో అది వీరికి బెడిసి కొట్టే ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతిసారి వీరు అనుభవజ్ఞ సలహాలు తీసుకొని ఏ విషయంలో అయినా సరే నిర్ణయాలు తీసుకోవడం చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba అంటే మనకు చిహ్నం రూపకంలో చూసుకున్నట్లయితే ఎద్దు. అంటే ఫ్యామిలీ కోసం కానీ తమను నమ్ముకున్న వాళ్ళ కోసం కానీ వీరు ఒక గొడ్డులాగా కష్టపడతారు. వాళ్ళని నమ్ముకున్న విషయంలో కూడా ఖచ్చితంగా వారికి మంచి జరగాలి, అలాగే వారికి నేను ఏ విషయంలో కూడా తక్కువ చేయకూడదు అని ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి కూడా శాయశక్తులా కృషి చేస్తారు అని చెప్పుకోవచ్చు. సో అలా vrushaba రాశి విషయంలో చూసుకున్నట్లయితే కష్టపడి పనిచేసే తత్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి దైవానుగ్రహం అనేది చాలా త్వరగా సిద్ధిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి కష్టపడే తత్వాన్ని చూస్తే భగవంతులకి కూడా అనుగ్రహం ఇవ్వాలి అన్నంత జాలి దయ కలుగుతుంది. కాబట్టి vrushaba రాశి వ్యక్తులు ఎవరైనా మీ జీవితంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా వారిని మీ జీవితంలో దూరం చేసుకోకండి. మరీ ముఖ్యంగా వారు మీ జీవిత భాగస్వాములైతే వారు ఏది చెప్పినా దానికి ఊ కొట్టకుండా మీరు వారు చెప్పే ప్రతి నిర్ణయాలు కానీ ఏ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మీరైనా వారికి సలహాలు సూచనలు ఇవ్వడానికి హెల్ప్ చేయండి. అది మీకు అలాగే మీ జీవితానికి చాలా వరకు హెల్ప్ అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అయితే vrushaba రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా పొందాలి అంటే ప్రతికూలతల్ని కూడా అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే ఏం చేయాలి అనేది కనుక చూసుకున్నట్లయితే వీరికి శివారాధన ఎంత మేలు చేస్తుందో విష్ణు సహస్రనామ పారాయణం అనేది కూడా అంతే మేలు చేస్తుంది. మాకు టైం ఉండదు, మాకు కుదరదండి, మేము పూజలు చేసుకోలేము అనుకుంటే గనక విష్ణు సహస్రనామం చదవకపోయినా కనీసం విష్ణువుని లేదంటే విష్ణు అవతారాల్లో ఏదైనా సరే ఒక రూపాన్ని మీరు తలుచుకోండి. అలా ఒక నామాన్ని మీరు జపించుకుంటూ ఉన్నప్పుడు లేదా శివుని నామమైనా సరే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్నైనా సరే మీరు అలా జపించుకుంటూ ఉంటే అంటే స్మరించుకుంటూ ఉంటే కనీసం మీరు గుర్తుకొచ్చినప్పుడు మీరు తలుచుకుంటూ ఉన్నప్పటికీ కూడా మీకు జరిగే ఆటంకాలు అనేవి కూడా జరగకుండా ఉంటాయి. మీకు ఏ సమయంలో సమస్యలు ఇబ్బందులు అనిపించినా మీరు వీరిద్దరి జపాలను మీరు చేసుకున్నట్లయితే వీరి నామస్మరణను కల్ తలుచుకున్నా కూడా మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారి గురించి మరీ ముఖ్యంగా వారికి October మూడు నాలుగు ఐదవ తేదీల్లో వీరు తీసుకుపోయే నిర్ణయాలు కానీ వీరు ఎదుర్కోబోయే ఆర్థిక ఇబ్బందులు కానీ వీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.